వెల్కమ్ టు మీ ఇంటి నేస్తం లావణ్య అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం విహారీ లక్ష్మి అడవిలో పారిపోతూ ఉంటారు సుభాష్ వాళ్ళకి అడ్డుగా వచ్చి ఓ ఇద్దరూ మా నుండి తప్పించుకున్నారు నీ కళ్ళ ముందే ఈ లక్ష్మిని చంపేస్తాం చూడు అని చెప్పి లక్ష్మికి గన్ షూట్ చేయబోతూ ఉంటే విహారీ ఇక బలంగా సుభాష్ని కొడతారు లక్ష్మికి అర్థమవుతుంది నన్ను చంపాలని అనుకోవటం లేదు విహారీ గారిని షూట్ చేస్తారు అని చెప్పి ఇక విహారిని షూట్ చేయబోతూ ఉంటే లక్ష్మి అడ్డుగా వెళ్తుంది ఇక లక్ష్మికి బుల్లెట్ దూసికి పోవడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతూ అక్కడున్న లోయలో పడిపోతుంది లక్ష్మి ఇక విహారీ లక్ష్మి అని గట్టిగా అరుస్తూ ఉండగా విహారిని కూడా కాలుస్తారు సుభాష్ విహారీ కూడా లక్ష్మి కోసం ఆ లోయలోకి దూకేస్తారు అన్నా ఇద్దరిని చంపేశావు అంబిక మేడం ఏమైనా అంటుందేమో అనగానే ఆ అంబికే చెప్పింది ఈ ఇద్దరినీ చంపేయమని వాడి బ్రతుకున్నంతకాలం సంతకాలు చేయడంట చచ్చాక ఎలాగూ తిరిగిరారు కదా ఈ లోయల్లో దట్టమైన ఈ అడవిలో ఖచ్చితంగా పులులు సింహాలు పెద్ద పెద్ద శ్వేతనాగులు ఉంటాయి ఒకవేళ ప్రాణాలతో బయట పడడం అది అవివేకం పదండి వెళ్దాము అని చెప్పి సుభాషిక రౌడీలతో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు అంబిక ఈలోపు ఫోన్ చేస్తుంది ఏమైంది ఆ లక్ష్మి అక్కడికే వచ్చిందా అనగానే రావడం కాదు అంబిక చచ్చింది కూడా తనతో పాటు విహారీ కూడా చచ్చాడు అనగానే అవునా వాళ్ళు చచ్చిపోతే మన మీద డౌట్ వస్తుంది కదా అని అంటుంది అంబిక అవును మేడం కానీ దానికోసం నేను ఒకటి చెప్పనా అని అంటారు చెప్పు ఏం చేయాలి అనగానే ఇంతలో సహస్ర వస్తుంది పిన్ని ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అనగానే ఇప్పుడు దీనికి ఆ విహారీ లక్ష్మి చచ్చారన్న వార్త తెలిస్తే ఖచ్చితంగా నన్ను చంపేస్తుంది చెప్తాను అని చెప్పి తను నా ఫ్రెండులే అనగానే విహారి బావ చేశాడేమోనని అనుకుంటున్నాను ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని అంటుంది సహస్ర మార్నింగ్ చేశాడు కదా ఇప్పుడు మళ్ళీ ఫ్లైట్లో ఉన్నాడేమో ఫ్లైట్లో ఉంటే ఖచ్చితంగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి కదా సహస్రా ఇంత టెన్షన్ పడతావేంటి నువ్వు చదువుకున్నావు ఎన్నోసార్లు ఫ్లైట్ ఎక్కావు ఇలా వచ్చి కంగారు పడ్డం నాకు నచ్చలేదు అనగానే లేదు పిన్ని బావ విషయంలో నాకు భయంగా ఉంది ఆ లక్ష్మి కూడా బయటే ఉంది ఒకవేళ తన దగ్గరికి వెళ్ళాడేమోనని భయంగా ఉంది అనగానే ఎందుకలా భయపడుతున్నావు లక్ష్మి కేవలం ఎంప్లాయ్ వంద కోట్లు స్కామ్ చేసింది కాబట్టి తను బయటికి వెళ్ళింది విహారీ అలా కాదు కదా ఆ వంద కోట్లు మాయం చేసే వ్యక్తిని ఖచ్చితంగా పట్టుకుంటాడు దాని వెనకాల సహాయం చేసిన వాళ్ళు కూడా పట్టుకుంటాడు అని అంటుంది అంబిక నేను గనక బావకి దొరికాను అంటే భారీగా కాదు కదా ఈ ఇంట్లో ఉండే స్థానం కూడా ఉండదు ఎలా అని చెప్పి సహస్ర అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది ఇక ఇటువైపు అంబిక మీడియా వాళ్ళకి ఫోన్ చేసి వంద కోట్లు ప్రభుత్వం ఇచ్చిన వంద కోట్లు ఫండ్స్ని విహారీ లక్ష్మి కాజేసి ఇక వెళ్ళిపోయినట్టు ఇటువైపు తన కంపెనీలో ఉద్యోగస్తులకు కూడా మోసం చేసి ఆ వంద కోట్లు పట్టుకొని ఉడాయించి వెళ్ళిపోయినట్టు ఇక మీడియా వాళ్ళకి కావాలనే వార్తనిస్తుంది అంబిక ఇటు సుభాష్ బా చెప్పారు ఎందుకంటే మీడియా వాళ్ళు వీళ్ళిద్దరూ చనిపోయినట్టు తెలీదు ఇక వంద కోట్లు ఫ్రాడ్ చేసి ప్రభుత్వం సొమ్ముతో జల్సా చేసుకుంటూ ఎక్కడికో పారిపోయారన్న విషయమే మనం హైలైట్ చేయాలి అని అంటూ ఉంటారు ఫోన్లో ఈలోపు మీడియా అంతా ఇక ఇటువైపు విహారీ ఇంటికి చేరుకుంటారు ఒక్కసారిగా యమున అలాగే పద్మాక్షి సహస్ర అందరూ షాక్ అయిపోతారు మీరేంటి మా ఇంటికి వచ్చారు అని అంటుంది అంబిక కావాలనే ఎందుకంటే క్రాఫ్ట్ సొసైటీకి వంద కోట్లు ఫండ్స్ వచ్చాయి కానీ ఆ ఫండ్స్ని మాయం చేసి ఈరోజు విహారీ గారు లక్ష్మి గారు ఆ ఫండ్స్ని నొక్కేసి ఎక్కడికో వెళ్ళిపోయారు ఈరోజు రేపు ఎవరో అన్న విహారీ గారు కూడా ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అనగానే ఏంటి మీకు నచ్చినట్టు వార్తలు రాసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటారా ఇది ఏ అంశానికి చెందింది అనగానే ఆపండి విహారీ గారు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు మీడియా వాళ్ళు అంబిక నవ్వుకుంటూ ఉంటుంది విహారీ నువ్వు చచ్చిపోయి మంచి పేరు తెచ్చుకుంటాననుకున్నావేమో చెడ్డ పేరే నీకు తీసుకొస్తాను ఇకపై మీ ఇద్దరూ ఉండరు కాబట్టి కంపెనీ ఈ ఇంటి ఆస్తికి నేనొక్కదాన్నే చలామణి అవుతాను నేను ఎన్నిసార్లు ఎన్ని స్కామ్స్ చేసినా ఇక్కడ ఎవరికి డౌట్ రాదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అంబిక ఇక పద్మాకి సహస్ర యమున ఎందుకు ఎందుకు మా ఫ్యామిలీపై ఇలాంటి నిందలు వేస్తున్నారు నిజంగా వంద కోట్లు వంద కోట్లు ఫండ్స్ని మా అల్లుడు విహారి తిని ఉంటే మీకు సమాధానం చెప్పడు తను ముంబై వెళ్ళాడు అసలైన వాళ్ళని మీ ముందుకు తీసుకొస్తాడు అని అంటుంది పద్మాక్షి అలా అయితే మీ అల్లుడు విహారి గారు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు ఒకవేళ ముంబై వెళ్ళారు మళ్ళీ మీకు ఫోన్ చేశారా అలాగే లక్ష్మి కనక మహాలక్ష్మి కూడా ఎక్కడ కనిపించటం లేదు తను ఒక ప్లేస్లో ఉందని కూడా తెలియటం లేదు అంటే వాళ్ళిద్దరూ కావాలనే వంద కోట్లని ప్రభుత్వం దగ్గర నుండి ఫండ్స్గా తీసుకొని హ్యాపీగా వెళ్ళిపోయారు ఇక్కడ పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఉద్యోగం చేయాలనుకున్న వాళ్ళు రేపటి రోజు చేనేత కార్మికులు అందరికీ టోపీ పెట్టి వెళ్ళిపోయాడు విహారి అని చెప్పి మీడియాలో పెద్ద పెద్ద న్యూస్ వస్తూ ఉంటాయి అలాగే మీడియా వాళ్ళు అలాగే ఇటువైపు విహారీ గ్రూప్ ఆఫ్ చైర్మన్ అవడంతో ఇక వాళ్ళ షేర్లు కొన్నోలు కూడా ధర్నా చేస్తూ ఉంటారు విహారీ ఇంటి ముందు ఇక పద్మాకి యమున వాళ్ళందరికీ తల కొట్టేసినట్టు అనిపిస్తుంది అసలు ఏమైంది హమ్మిక విహారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అటు లక్ష్మి ఎక్కడ చచ్చిందో అనగానే ఆ లక్ష్మినే కథంతా నడిపిందక్కా అది విహారిని తన వైపుకు తిప్పుకొని ఇప్పుడు విహారిని మన నుండి దూరం చేసింది ఆఖరికి యమున వదిన కూడా విహారిని కంట్రోల్ చేస్తే విహారికి మాత్రం లక్ష్మీనే కావలసికొచ్చింది ఆ లక్ష్మి కూడా కనిపించటం లేదు తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని అంటుంది అంబికా ఇలా విహారిని లక్ష్మిని ఏ తప్పు చేయకపోయినా మీడియా ముందు అలాగే ఇంటి వాళ్ళ ముందు అందరి ముందు వంద కోట్లు తీసుకొని వెళ్ళిపోయినట్టు పుకారు లేపుతుంది అంబిక ఇంతకీ విహారీ లక్ష్మి ఎక్కడ ఉన్నట్టు నిజంగా చనిపోయారా లేకపోతే బ్రతికి ఉన్నారా అసలేం జరిగింది అని చెప్పి ఈరోజు తెలుసుకుందాం ఇక విహారీ లక్ష్మి లోయలోకి పడిపోతారు కరెక్ట్గా ఆ లోయ కింద గిరిజన తండ ఉంటుంది కరెక్ట్గా లక్ష్మీ విహారికి పెళ్లి చేసిన ఆ గిరిజన తండావాలు కిందే ఉంటారు ఇక ఇద్దరు బుల్లెట్ బుల్లెట్ గాయాలతో స్పృహలో లేకుండా ఒకరిపై ఒకరు పడుకొని ఉండి ఇక బ్లడ్ పోయి ఉంటుంది విహారికి లక్ష్మికి గిరిజన తండావాళ్ళు పరుగు పరుగున వస్తారు అయ్యా అయ్యా మన గూడెంలో అప్పుడు పెళ్లి చేశాము ఆ దంపతులు ఇప్పుడు గాయాలతో ఉన్నారు అని చెప్పడంతో హుటాహుటిన ఇక గూడెం పెద్ద అయిన విహారీ లక్ష్మికి వైద్యం చేస్తారు ఇలా వారం రోజులు గడుస్తుంది విహారీ లక్ష్మికి స్పృహ వస్తుంది ఒకరికొకరు చూసుకుంటారు విహారి గారు మనం ఎక్కడున్నాము మీరు బాగానే ఉన్నారా అనగానే లక్ష్మి నేను బాగానే ఉన్నాను నువ్వెలా ఉన్నావు అని చెప్పి లక్ష్మిని కౌగిలించుకొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు ఇంతలో గూడెం వాళ్ళు కూనా నిజం చెప్పాలంటే మా గూడెం మీకు పెళ్లి చేసింది మళ్ళీ మీ దంపతులు మా గూడెంకే వచ్చారు అలాగే ఈ గూడెంలో జాతర మీరు వచ్చి వారం రోజులైంది ఇక నోటిలో పాలు నీళ్లు అలాగే జ్యూసు పడుతూ ఉన్నాము మీరేమో స్పృహలోకి రాలేదు అలాగని మిమ్మల్ని విడిచిపెట్టలేము స్పృహలో ఉన్న వాళ్ళని మేము ఏం చేసినా పర్వాలేదు మీరు స్పృహలోనే లేరు అని చెప్తారు ఆ గూడెం ఆయన ఇక లక్ష్మి అలాగే ఇటువైపు విహారి వాళ్ళ వైపు చూస్తూ దడ్డం పెడతారు నిజంగా మమ్మల్ని కాపాడారు అని చెప్పి జరిగిందంతా గుర్తు చేసుకుంటారు విహారి గారు మనం ఈ గూడెంకి వచ్చి వారం రోజులైంది కానీ మన గురించి బయట ఏమనుకుంటున్నారో మనకి తెలీదు అలాగే మిమ్మల్ని కిడ్నాప్ చేసింది కూడా ఎవరు అన్నది మీకు తెలుసా విహారీ గారు అని అంటుంది తెలుసు అని అంటారు విహారీ ఎవరు విహారీ గారు అనగాని ఎవరు అన్నది నేను తరువాత చెప్తాను లక్ష్మి ఇప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంది ఏ ధ్వనులు లేకుండా ఏ టెన్షన్లు లేకుండా ఈ గూడెం వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు అందరూ ఒకే మాటపై ఈ ఊరిని ఈ గూడెంని కాపాడుతున్నారు అలాంటి వీళ్ళు ఎంత సంతోషంగా ఉన్నా మనకి ఎన్ని కోట్లు ఉన్నా సంతోషం లేదు అయిన వాళ్ళే పాసం విసురుతున్నారు అలాంటి అలాంటి బ్రతుకు బ్రతుకుతున్నాము అనగానే అవును విహారీ గారు అన్నీ ఉన్నా టెన్షన్స్తో బ్రతుకుతున్నాము అని అంటుంది లక్ష్మి ఎందుకునా ఇలా మాట్లాడుతున్నావు రండి రండి ఈరోజు అమ్మవారి జాతర ఇక అమ్మవారికి మీ ఇద్దరు కొత్త దంపతులు కదా మీకు పెళ్ళై సంవత్సరం అయ్యింది ఎందుకంటే అమ్మవారి జాతర రోజే మీ ఇద్దరికీ పెళ్లి చేశాము కరెక్ట్గా అదే వచ్చారు అమ్మవారి తరపు సారే చీర మీకు ఇస్తాము కునా అని అంటారు గూడెం పెద్దలు ఇక లక్ష్మి అలాగే ఇటువైపు విహారి పెళ్లి రోజు ఆ రోజే కావడంతో వాళ్ళిద్దరికీ అమ్మవారి సారే చీర ఇచ్చి మంచి బట్టలు ఇచ్చి గూడెం ప్రజలంతా వాళ్ళిద్దరినీ ఒక దేవత దేవుళ్లాగా చూస్తూ ఉంటారు ఇక అమ్మవారికి నమస్కారం చేసి ఇక ఇద్దరిని ఒక రూమ్కి పంపిస్తారు ఇటువైపు గూడెం పెద్దలు లక్ష్మి నీకు నేను చాలా అన్యాయం చేశాను ఇంట్లో తప్పు జరిగినప్పుడల్లా నీ మీద ప్రతి ఒక్కరూ చేయి చేసుకున్నారు నేను దేనికి అడ్డు చెప్పలేదు నువ్వు నా కట్టుకున్న భార్యవైనా నా కోసం వాళ్ళతో ఎన్నోసార్లు కొట్టించుకున్నావు నా ప్రాణాల్ని కాపాడావు ఇకపై నిన్ను నేను బాధ పెట్టాలనుకోవటం లేదు అన్ని నిజాలు మనం ఇంటికి వెళ్ళాక చెప్దాము అనగానే విహారి గారు సహస్రమా ఏమైపోతుంది మీరే ప్రాణం పెట్టుకుని ఉంది అని అంటారు సహస్రకి నేను రెండు ముళ్ళే వేశాను లక్ష్మి ఎందుకంటే నువ్వు నాకు గుర్తుకొచ్చావు కాబట్టి అదే విషయాన్ని ధైర్యంగా చెప్తాను అలాగే కొన్ని సాక్ష్యాలు ఆధారాలతో సహా కొంతమంది భాగవతాన్ని బయట పెడతాను నువ్వు ఈ విషయంలో నన్ను ఏమీ అనకూడదు అని అంటారు విహారీ ఇక విహారీ లక్ష్మి ఆ రాత్రి ఆ ఇంట్లో ఏకమవుతారు ఇది ఇలా ఉండగా ఇన్స్పెక్టర్ సంధ్య విహారీ లక్ష్మి కోసం మొత్తం గాలిస్తుంది ఎక్కడ ఏ ఆచూకీ వారం రోజులైనా తెలియకపోవడంతో పద్మాఖీ ఇంటికి చేరుకుంటుంది చెప్పండి ఇన్స్పెక్టర్ మా అల్లుడు విహారీ ఆచూకీ తెలిసిందా ఇక్కడ జనాలందరూ మా అల్లుడి మోసం చేశాడు విహారీ మోసం చేశారని అందరూ అంటున్నారు తను ఎక్కడున్నాడు అనగాని నాకు తెలిస్తే చెప్పేదాన్ని కానీ లక్ష్మిని నా దగ్గరే ఉంచమన్నాడు విహారీ ఆ రోజే ముంబై వెళ్ళాడు ఆ రోజు నుండి విహారీ కనిపించలేదు తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది కావాలనే కావాలనే తన్ని మైండ్ మొత్తం పొల్యూట్ చేశారు మీకు ఫోన్ కూడా వచ్చి మీరు కనుక్కోనట్టు చేశారు ఎవరో అని అంటుంది ఇటువైపు ఇన్స్పెక్టర్ ఇంతలో అంబిక వచ్చి చూడండి ఇన్స్పెక్టర్ అదంతా మీ భ్రమ కావాలనే విహారీ లక్ష్మి ఇలా డ్రామా డ్రామా ఆడుండొచ్చు వంద కోట్లు తీసుకు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు ఎక్కడో ఉన్నారని మమ్మల్ని నమ్మించచ్చు అనగానే ఇంతలో యమున అంబిక చెంప పగల కొడుతుంది వదిన ఎందుకు కొడుతున్నావు ఆ లక్ష్మి ఆ లక్ష్మితో చెట్టా పట్టాలు వేసుకొని విహారీ తిరిగినప్పుడు కనీసం నీకు కనిపించలేదా ఇప్పుడు వంద కోట్లు ప్రభుత్వం ఇచ్చిన సొమ్ముని తీసుకుని తనతో పాటు లేచిపోయి వెళ్ళిపోయాడు విహారీ ఇదే నిజం వాడు లక్ష్మి ఎప్పటికీ రారు అనగాని నీకెలా తెలుసు అని అంటుంది వసుదా చూడాక్క అలాగే తెలుస్తుంది మీరు కూడా తెలుసుకోండి వారం రోజులైనా రాలేదు అంటే ఇంకెప్పటికీ రారని అర్థం జీవితం అన్యాయం చేసి లక్ష్మితో విహారీ వెళ్ళిపోయాడు నువ్వు ఒట్టు వేయించుకున్నా వెళ్ళాడు అంటే లక్ష్మికి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చినట్టు అనగానే ఇక సహస్ర వాళ్ళమ్మ పద్మాకితో అమ్మ బావా బావ లక్ష్మితో వెళ్ళిపోయే ఉంటాడు లేకపోతే బావ వారం రోజులైనా ఏంటి పైగా ఇటువైపు కంపెనీ ఆస్తిపాస్తులు అత్తయ్యని నన్ను అందర్నీ విడిచేసి ఆ లక్ష్మి వెనకాలే వెళ్ళిపోయాడు అని చెప్పి అంటూ ఉంటుంది సహస్రా ఇక అంబిక ఇలాగే కూర్చొని వాళ్ళిద్దరూ వెళ్ళిపోయినా మనం మాత్రం ఇంకా మన షేర్లు గుడ్డిగా నమ్మి కొనుక్కున్న వాళ్ళందరూ మనల్ని వచ్చి కొట్టేదాకా ఉందాము సహస్రా అన్నీ పక్కన పెట్టు పెళ్లి చేసుకోలేదు ఎందుకు అనుకున్నాం ఇలాంటి సమస్యలే వస్తాయని అందుకే ధైర్యంగా ఆఫీస్కి వెళ్ళి అన్ని పనులు చేద్దాము పద అని అంటుంది అంబిక ఇక ఇన్స్పెక్టర్ సంధ్య అంబిక వైపు అనుమానంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇటువైపు విహారీ లక్ష్మి తెల్లవారగానే ఇక హైదరాబాదు వచ్చి అంబిక అలాగే సుభాష్ కిడ్నాప్ ఎలా చేశారు వంద కోట్ల స్కామ్ ఎలా లో వంద కోట్ల స్కామ్లో లక్ష్మిని ఎలా ఇరికించారు సహస్ర లక్ష్మి వేలిముద్రల్ని ఎలా కాజేసింది ఇలాంటివన్నీ ముంబైకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కొని సాక్ష్యాలతో సహా హైదరాబాద్కి వస్తూ ఉంటారు ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్ రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్